యానాం బైపాస్ ఆనంద ఏజెన్సీలో టాటా స్టీల్స్ వారు మంగల్ ఎంటర్ప్రైజెస్ ఆధ్వర్యంలో తాపీ మేస్త్రీల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యానాం పరిసర ప్రాంతాలకు చెందిన తాపీ మేస్త్రీలు ఈ కార్యక్రమానికి హాజరై ఆటపాటలతో సరదాగా గడిపారు. అనంతరం టాటా స్టీల్ మార్కెటింగ్ సిబ్బంది టాటా స్టీల్ వాడటం వల్ల ఉపయోగాలను, నాణ్యతను వారికి వివరించారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన టాటా స్టీల్ డీలర్ మంగళ్ ఎంటర్ప్రైజెస్ యాజమాన్యం కాపగంటి ఉమాశంకర్, కాపగంటి ప్రవీణ్ బృందాన్ని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. వివిధ పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కాపగంటి సూర్యనారాయణమూర్తి, పరిసర ప్రాంతాలకు చెందిన తాపీ మేస్త్రీలు, ఇంజనీర్లు తదితరులు పాల్గొన్నారు.
షోల్డర్స్ ఎక్కడున్నాయి? షోల్డర్స్ ఇక్కడ. నీస్ ఎక్కడున్నాయి? గ్లాస్ ఎక్కడుంది? గ్లాస్ తీసేసుకోవడమే అంతే. Very simple. Glass ఏ అప్పుడే తీసుకోమంటే షోల్డర్స్, నీస్. మీరు నన్ను కాకుండా గ్లాస్ చూస్తే గ్లాస్ వస్తుంది అనమాట. ఓకేనా? Okay, so fine, ready, come on now. Head, shoulders, knees. అంత సీరియస్గా ఉంటారేంటి సార్? కొంచెం నవ్వండి సార్ మీరు. Okay, ready, come on. Head, shoulders, glass. అంతే అంతే, వెరీ సింపుల్. ఇది ట్రై. విన్నర్ మణికంఠ గారికి. ఎవ్రీవన్ కమ్ ఆన్, గట్టిగా చప్పట్లు ఎవ్రీవన్. ప్లీజ్ మీరు కూడా గెట్ రెడీ. ఓకే, ఇప్పుడు మీకు ఇస్తున్న టాస్క్, ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి మీ దగ్గర కాకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెన్స్ తీసుకొని రావాలి. పెన్ వెళ్ళండి, గో గో గో, పెన్ వెళ్ళాలి వెళ్ళాలి, ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళాలి. Come on, come on, see. Big round of applause. So now it's time for presentation by Ramya garu. Ma'am, please over to you.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. వచ్చినందుకు thank you. And కొంచెం డిలే అయింది ప్రోగ్రామ్. ఈ ప్రోడక్ట్ వాడాలి, బెనిఫిట్స్ ఏంటి కస్టమర్కి కానివ్వండి, మేస్త్రీలకి కానివ్వండి, ఇంజనీర్స్కి కానివ్వండి, ఆ, చిన్నగా ఒక షార్ట్ ప్రెజెంటేషన్లో చెప్పుకుందాము. అయితే డీటెయిల్లోకి వెళ్ళే ముందు ఆ, మనందరికీ తెలుసు, ఆ, ఒక రెండు నెలల క్రితం రతన్ టాటా గారు ఆ, ఆయన కాలం చేశారు. సో ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఒక చిన్న వీడియో అండి ఆయన జ్ఞాపకంలో ఒకసారి.
బెలూన్ ఊదాలి, టై కూడా మీరే చెయ్యాలి. ఓకేనా? ఎవరైతే పెద్దది బ్లో చేస్తారో వాళ్ళకి గిఫ్ట్. ఓకే, కొంచెం మీరు ఊదాలి, కట్టాలి కూడా, మీరు టై కూడా చెయ్యాలి. Okay, come on, come on, do it fast. Only last ten seconds. కట్టాలి. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. That's it. కట్టారు అందరూ, వాళ్ళు కట్టండి. Four, three, two, one. ఏ ఇక్కడ ఎక్కడో కాదు, అక్కడికి వెళ్ళండి. అటు అటు, గో Go come on fast, అటు వెళ్తే అవుట్. కమాన్ రండి ఇలాగా. Come on, come on, do it, do it, do it. Fast, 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 fast. Stage ఎక్కకూడదు. సామ్రాట్ ఐరన్ కోసం ఇక్కడ విచ్చేసిన అందరి కోసం. సో ముందుగా అందరూ క్లాప్స్ చేద్దామండి. Come on everyone. Yeah yeah thank you, thank you so much. ఇప్పుడు ఒక చిన్న యాక్టివిటీ, మ్యూజిక్ వద్దు. నేను వన్ అన్నప్పుడు అందరూ కూడా ఒక క్లాప్ కొట్టాలి. నేను టూ అన్నప్పుడు టూ క్లాప్స్ కొట్టాలి. నేను త్రీ అన్నప్పుడు ఇలా అంటూ టాటా స్టీల్ టూ హ్యాండ్స్ తో. Okay, two Tata Steel. Again, come on, one two three. And next నేను అన్నప్పుడు వన్ టూ సేమ్, త్రీ అన్నప్పుడు టాటా Tiscon. Again one two. Yeah, thank you, thank you so much. మరి వీరికి I request our Harihara Putran sir hearty welcome. చెప్పండి టు పాపగంటి ఉమాశంకర్ గారు. Everybody, come on, a big round of applause to our dealers from Sri Mangal. Come on everybody, big round of applause. అందరూ గట్టిగా క్లాప్స్ చేద్దాం. Everyone, come on, a huge round of applause. And now it's time for Garu by our Anurag sir. Everybody, come on, a big round of applause. Everybody, come on, a big round of applause to our chief of sales staff గారి చేతుల మీదుగా. సో ఒక్కసారి రమ్య గారికి అందరూ గట్టిగా క్లాప్స్ చేద్దాం. Everybody, come on. గారికి everybody, come on, a big round of applause. మాకు చప్పట్లు ఇంకా కావాలి, జోష్ ఇంకా కావాలి, నాయిస్ ఇంకా కావాలి. Applause. ఇది ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు కొడదామండి. Come on everyone. ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు. Come on everyone.
Friends.
He stood by right here outside on the pavement for all those three days, three nights.
Bombay House.